ఈ నెల పదహారవ తేదీన స్వర్గీయ భూమా శోభ నాగిరెడ్డి జయంతి సందర్భంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ఎద్దుల పాపమ్మ కాలేజీ మైదానంలో నిర్వహించనున్న క్రికెట్ టోర్నమెంట్ పోటీలను భూమా వారసుడు, టీడీపీ యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఈరోజు శ్రీ భూమా శోభా నాగిరెడ్డి సూపర్ సిక్సెస్ టోర్నమెంట్ లో భాగంగా ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఆళ్లగడ్డ నియోజకవర్గ యువ నాయకులు భూమా విఖ్యాత రెడ్డి సార్ గారికి మరియు అనంత రామసుబ్బారెడ్డి సార్ గారికి, అలాగే ఎస్వి ప్రసాద్ రెడ్డి సార్ గారికి హార్టీ welcome sir. మాకు ఇంత పెద్ద టోర్నమెంటు మమ్మల్ని నమ్మి మాకు ఇచ్చినందుకు శాయశక్తులా ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిస్తామని మీకు మాటిస్తున్నాం సార్. కాబట్టి ఈరోజు ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి Allagadda Lassi team and Pavan Kumar team, రెండు టీంలు అక్కడ కోర్టు దగ్గర రిపోర్ట్ చేయాలి. టాస్ చేస్తాము. ఓకే, స్పీడ్ గా.
మాక్సిమం సిక్స్ లో కొడతారు తాండా, చూడాలి. Ball ball more ball straight fielder out.
ఈరోజు శోభా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా మనము క్రికెట్ గేమ్స్ కానీ కబడ్డీ కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ టోర్నమెంట్ అనేది గతంలో ఆర్గనైజ్ చేశాము. ఇది రెండోసారి. మరి గతంలో ఆర్గనైజ్ చేసినప్పుడే మనం చెప్పాము, ప్రతి సంవత్సరము ఇలాంటి ఒక టోర్నమెంట్ నిర్వర్తించి యువతని క్రీడా రంగంలో ఇంకా ప్రోత్సహించే విధంగా ముందరికి తీసుకొని వెళ్ళడానికి మా కంప్లీట్ సపోర్ట్ వాళ్ళకు ఉంటుందని చెప్పి పోయినసారే చెప్పాము. ఆ ప్రక్రియలో భాగంగానే ఈ రోజు కూడా మనము క్రికెట్ క్రికెట్ మ్యాచ్ అనేది ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి మరి అదే విధంగా షటిల్ షటిల్ కానీ ఇప్పుడు మా భూమా శోభా నాగిరెడ్డి గారి స్టేడియం ఉంది, ఇండోర్ స్టేడియం. అలానే క్రికెట్ స్టేడియం కాకుండా క్రికెట్ బ్యాడ్మింటనే కాకుండా ఇంకా చాలా స్పోర్ట్స్ ఆళ్లగడ్డకి పరిచయం చేస్తాము తొందరలో. ఫుట్బాల్ కానీ బాస్కెట్ బాల్ కానీ యువతకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చి దాంట్లో పాల్గొనాలి. మరి అదే విధంగా యువతని క్రీడా రంగంలో ఎంతో రకంగా ప్రోత్సహించాలని చెప్పి మా అమ్మకి మా నాన్నకి బలంగా ఉండేది. అందుకే ఆ రోజుల్లోనే భూమా బాలరెడ్డి స్టేడియం అని చెప్పి ఎక్కడ స్టేడియం లేనప్పుడు కొత్తగా ఆళ్లగడ్డలోనే భూమా నాగిరెడ్డి గారి స్టేడియం తీసుకొని రావడం జరిగింది. మరి ఆ స్ఫూర్తితోనే ఇందాక నేను చెప్పినట్టుగా ఇంకా ఎన్నో రకాల స్పోర్ట్స్ అనేది ఆళ్లగడ్డకి తీసుకొని వస్తాము. ఈ ఐదు సంవత్సరాల్లోనే జిల్లాలో ఎక్కడా జరగనంటి విధంగా ఆళ్లగడ్డలో టోర్నమెంట్స్ నిర్వర్తిస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ మాటిస్తున్నాను.